ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో ఎంతో ప్రఖ్యాతిగాంచిన నిజామాబాద్ జిల్లాలో 124 ఏళ్ల నుంచి ఆచారంగా వస్తున్న పిడిగుద్దులు ఆటపై telangana ప్రభుత్వం ఆంక్షలు విధించింది. పిడిగుద్దుల ఆటకు పోలీసులు అనుమతి నిరాకరించారు. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పోలీసులపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సాంప్రదాయంగా వస్తున్న ఆటను అడ్డుకోవడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో అక్కడ సాలూరా మండలం హున్సాలో ప్రతి ఏడాది హోలీ సందర్భంగా పిడిగుద్దుల ఆట నిర్వహిస్తారు. ఈ ఆటలో భాగంగా ముందుగా గ్రామంలో ప్రజలు రెండు వర్గాలుగా విడిపోతారు. గ్రామం మధ్యలో ఉన్న చావిడి వద్ద ఉన్న ఖాళీ స్థలంలో రెండు వైపులా రెండు కర్రలు భూమిలో పాతుతారు. ఈ రెండు కర్రలకు మధ్యన ఓ బలమైన తాడును కూడా కడతారు. అంతకుముందు గ్రామ దేవతలు పూజలు చేసి గ్రామ పెద్ద మనుషులు పటేలు పట్వాడీలను కూడా డబ్బులు అక్కడ బాజాలతో పిడిగుద్దులు ఆట నిర్వహించే స్థలం వద్దకు వస్తారు. తర్వాత ఆట మొదలు కాగానే ఒక వర్గంపై మరొక వర్గం పిడిగుద్దులతో విరుచుకుపడుతుంది. సుమారు 30 నిమిషాల పాటు ఈ ఆట కొనసాగుతుంది. ఈ క్రమంలో దెబ్బలు తాకినా లెక్క చేయకుండా ఒకరిపై ఒకరు పిడిగుద్దులు వర్షం కురిపిస్తారు. ఆట ముగిసిన ఒకరికొకరైతే కౌగులించుకుంటారు. ఈ ఆటలో దెబ్బలు తగిలి అక్కడ రక్తాలు కారినా కూడా పట్టించుకోకుండా కామ దహనంలోని బూడిదనైతే చేతులతో తీసుకుని దెబ్బలు గాయాలపై రాసుకునే గాయాలు అయితే మానిపోతాయని, నొప్పులు కూడా తెలియవని గ్రామస్తులు అంటారు. కొత్తగా చూసేవారికి విచిత్రంగా అనిపించే ఈ ఆట హున్సా గ్రామానికి ప్రత్యేకత సంచుకుంది. ఇప్పుడు దీన్ని అయితే పోలీసులు అయితే అడ్డుకోవడం అయితే జరిగిందనమాట. ఇది ఒప్పుకోవట్లేదు, ప్రజలైతే ఒప్పుకోవట్లేదు. సో ఇది మనకి telangana లో 124 సంవత్సరాలు ఎంతో ప్రఖ్యాతిగాంచిన ఆటను అయితే పోలీసులు అయితే ఒప్పుకోలేదని చెప్పేసి వీరైతే వారి మీద అయితే నిరసన తెలియజేస్తున్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.